పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోట మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోట మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర ఎనభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల అరవై రూపాయలు పలికింది పలంనర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల ఎనభై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి మొదలై రెండు వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంసేరు వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ஜொருபால் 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 80 பால் 80 பால் 80 பால் 80 பால் 80 பால் இது 80 அந்த கவுண்டரி ஐய என்ன ஐயது என்ன மாட்ட இல்ல 80 பால் 80 பால் 80 பால் 80 You know what I'm o、啊 バレンドの。 يوم ڪلڪو پر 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 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి